సింగరేణిలో కార్మికులంతా ఆలోచిస్తున్నది ఒకవైపు, కేంద్ర ప్రభుత్వం నడుస్తున్న దారి ఇంకొక వైపు ఉన్నది. కార్మికులు సొంత ఇంటికల నెరవేరాలి అని కోరుకుంటున్నారు. కోల్ ఇండియాలో అమలు జరిగినట్టే అలవెన్సుల మీద పన్ను యాజమాన్యం భరించాలని కోరుకుంటున్నారు. కాంట్రాక్ట్ కార్మికులకు వేతనాలు పెంచాలని, రెగ్యులరైజేషన్ చేయాలని కోరుకుంటున్నారు. ఇంకా అనేక సమస్యలు ఉన్నాయి. లాభాల బాటలో నడుస్తున్న సింగరేణి కార్మికుల సమస్యల పరిష్కారం కోసం ఇలాంటి చర్యలు తీసుకోవాలనేది కార్మికులు సహజంగానే ఆశిస్తారు. కానీ కేంద్ర ప్రభుత్వం అసలు సింగరేణి మనుగడనే ప్రశ్నార్థకం చేస్తున్నది. సింగరేణి లాభాల బాటలో నడిస్తే ఇవన్నీ కార్మికులు కోరుకునే అవకాశం ఉంది, కోరుకుంటున్నారు. అసలు సింగరేణిని నష్టాల పాలు చేసి తనంతట తాను కుంగి కుషించిపోయే విధంగా కేంద్ర ప్రభుత్వం పెద్ద పెద్ద పెట్టుబడిదారులకు ఏజెంటుగా వ్యవహరిస్తా. ఇప్పుడు శ్రావణపల్లి బొగ్గు బ్లాక్ని వేలంపాట పెట్టాలని నిర్ణయించింది. ఒకసారి కొత్త బొగ్గు బ్లాకులు సింగరేణికి ఇవ్వకుండా అన్నీ వేలంపాట పెట్టడం మొదలైతే అవన్నీ ఇక ప్రైవేటు వాళ్ళ పరమైపోతాయి. సింగరేణికి చేయడానికి పని ఉండదు, నష్టాల పాలైద్ది. తనంతట తాను బలహీనపడిపోయి దివాళా తీసి మూతపడే స్థితికి, లేదా ఇది మూతపడేటట్టున్నది అమ్మేద్దామని చెప్పేసి మొత్తంగానే అమ్మేటువంటి ప్రయత్నానికి మార్గం సుగమం చేస్తున్నారు. కేంద్రంలో మోడీ రెండోసారి అధికారంలోకి రాగానే ఆయన అమెరికాకు పోయి ఒక ప్రకటన చేశాడు. బొగ్గు రంగంలో 100కి 100% విదేశీ పెట్టుబడులను మేము ఆహ్వానిస్తున్నామని. దేశభక్తి అన్నారు, జనం నమ్మి ఓటేసన్లు. ఆయన అమెరికా దేశభక్తి ప్రదర్శించాడు. మా దగ్గర బొగ్గు పుష్కలంగా ఉన్నది, మీరు వచ్చి తవ్వుకొని పోవచ్చు, 100కి 100% మీరే పెట్టుబడి పెట్టుకోండి, మీ కంపెనీ పెట్టుకోండి, మీరే తవ్వుకోండి, వెళ్ళిపోండి, మాకు అభ్యంతరం లేదని అమెరికాకు పోయి ప్రకటించాడు.
మూడోసారి మోడీ ప్రధానమంత్రి కాగానే చేస్తున్న పనేంది? బొగ్గు బ్లాకులను వేలంపాట పెట్టడం. ఆ వేలంపాటలో తెలంగాణకు సంబంధించిన బొగ్గు బ్లాక్ కూడా ఉండటం. అయితే ఇక్కడ ఆశ్చర్యకరమైన అంశం ఇంకోటి ఏంటంటే, చరిత్రలో ఎప్పుడు లేని విధంగా తెలంగాణ నుంచి 8 మంది ఎంపీలు బీజేపీ తరఫున ఎన్నికైంది. 8 మంది ఎంపీల్లో ఇద్దరు మంత్రులు అయిపోయినరు. అందులో ఒకళ్ళు కోల్ మంత్రి అయింది. అది ముఖ్యమైన విషయం. కిషన్ రెడ్డి గారు బొగ్గు గనుల శాఖ మంత్రి అయింది. తెలంగాణ కోసం కొట్లాడిన పార్టీల్లో బీజేపీ ఉన్నదని చెప్తారు. కిషన్ రెడ్డి గారు తెలంగాణ బిడ్డ అంటారు. ఆయనే బొగ్గు శాఖ మంత్రి అయిన తర్వాత ఇక సింగరేణికి రక్షణ ఉంటుంది అని తెలంగాణ ప్రజలు ఆశించడంలో తప్పు లేదు, సింగరేణి కార్మికులు కోరుకోవడంలో తప్పు లేదు. కానీ నమ్మిన తెలంగాణ ప్రజలను, సింగరేణి బిడ్డలను మోసం చేసింది బీజేపీ, మోసం చేసిన కిషన్ రెడ్డి గారు. తాను బొగ్గు శాఖ మంత్రి అయిన తర్వాత హైదరాబాద్ నడిబొడ్డునే వేలంపాట ప్రక్రియను ప్రారంభించాడు. అందులో సింగరేణికి దక్కవలసిన శ్రావణపల్లి బొగ్గు గనిని కూడా చేర్చండి. ఇంతకంటే ద్రోహం మరొకటి ఉండదు తెలంగాణ ప్రజలకు. నమ్మి ఓటేసినటువంటి ప్రజల్ని మోసం చేసింది. ఇంతటితో ఆగలే, శ్రావణపల్లిని వేలంపాట వెయ్యొద్దు, సింగరేణికే అది దక్కాలని ఒకవైపు తెలంగాణ జనం, సింగరేణి కార్మికులు కోరుకుంటున్నారు. అదే సమయంలో గత బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు కూడా కేంద్ర ప్రభుత్వం ఇదే పనిచేసి కోయగూడెం బ్లాకును, సత్తుపల్లిలో ఒక బ్లాకును కూడా ప్రైవేట్ వాళ్ళకు అప్పచెప్పింది వేలంపాట పెట్టి. అక్కడ ఉత్పత్తి మొదలు కాలేదు. రకరకాల చట్టపరమైనటువంటి అవాంతరాలతో, ఆటంకాలతో ఉత్పత్తి మొదలు కాలేదు. కాబట్టి ఇప్పుడు మనం డిమాండ్ చేస్తున్నాం, శ్రావణపల్లిని వేలంపాట పెట్టొద్దు, వేలంపాటను రద్దు చేయాలి. అంతేకాకుండా గతంలో ప్రైవేట్ వాళ్ళకు అప్పచెప్పిన ఆ 2 బ్లాకుల్ని కూడా సింగరేణికే తిరిగి వెనక్కి తీసుకొని అప్పచెప్పాలి అని మనం కోరుతున్నాం. కానీ కిషన్ రెడ్డి గారు చేసిన పనేంది? సరిగ్గా 3 రోజుల క్రితం బొగ్గు గనుల శాఖ, కేంద్ర బొగ్గు గనుల శాఖ ఒక ఆర్డర్ జారీ చేసింది. ప్రభుత్వం చేతుల్లో ఉన్న భూమి కానీ, సింగరేణి చేతుల్లో ఉన్న భూమి కానీ ప్రైవేటు వాళ్లకు లీజుకి ఇవ్వచ్చు. లీజుకు తీసుకున్న ప్రైవేటు సంస్థలు మైనింగ్ చేయొచ్చు. ఇది ఆదేశం. అంటే ల్యాండ్ యూటిలైజేషన్ రూల్స్ను సవరిస్తూ ఆదేశాలు జారీ చేసింది. ఎందుకు?